రాజన్న సిరిసిల్ల జిల్లాలో KGBVలలో మూడు అకౌంటెంట్ ఉద్యోగాలు, రెండు ANM ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ జారీ అయింది. ఇది కేవలం అమ్మాయిలకు మాత్రమే. బీకామ్ కంప్యూటర్స్ చేసినటువంటి అమ్మాయిలు, కామర్స్లో డిగ్రీ పూర్తి చేసి కంప్యూటర్ సర్టిఫికెట్ ఉన్నటువంటి అమ్మాయిలు అకౌంటెంట్ ఉద్యోగాల కోసం అప్లికేషన్ చేసుకోవచ్చు. A N M, G N M, staff nurse, nursing course చేసినటువంటి అమ్మాయిలు ANM ఉద్యోగాల కోసం అప్లై చేసుకోవచ్చు. మొత్తం ఐదు ఖాళీలు. ఈ అప్లికేషన్ చేసుకునేందుకు కేవలం నాలుగు రోజులు మాత్రమే, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు నాలుగు రోజులు మాత్రమే అవకాశం ఉన్నది కాబట్టి ఇది చాలామందికి తెలియదు. మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి, మీ మిత్రులకి ఈ విషయాన్ని షేర్ చేయండి. ఒక్కరికైనా ఉపయోగపడుతుంది, మిమ్మల్ని గుర్తు చేసుకుంటారు. పూర్తి వివరాలన్నీ కూడా రాజన్న సిరిసిల్ల జిల్లా వెబ్సైట్లో ఉన్నాయి. మీరు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ సముదాయంలో ఉన్నటువంటి డిఈఓ ఆఫీస్లో రెండో ఫ్లోర్లో ఉంటుంది. డిఈఓ ఆఫీస్లో నేరుగా మీ అప్లికేషన్ ఫామ్ను ఫిల్ చేసి ఇస్తే పది రోజులలో సెలక్షన్ పూర్తి అవుతుంది. ఎలాంటి ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ అప్లికేషన్ ఫామ్ నింపి ఆఫీస్లో ఇస్తే సరిపోతుంది. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవ్వండి, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.